సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. మీ అందరికీ ఈ దసరా నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇవాల్టి ఈ వీడియోని స్టార్ట్ చేద్దాం. టైటిల్ చూసే ఉంటారు కదా. వెల్, మనందరికీ తెలుసు శరణ్ నవరాత్రి, దేవీ నవరాత్రి, నవరాత్రి, దుర్గా నవరాత్రి అని రకరకాల పేర్లతో మనము ఈ దసరా 9 రోజుల్ని చాలా అంగరంగ వైభవంగా ఆనందంగా చేసుకుంటూ ఉంటాము. అసలు శరన్నవరాత్రి అని ఎందుకంటారో మీకు తెలుసా? శరత్ ఋతువు అంటే ఆశ్వేజ కార్తీక మాసాల్లో వస్తుంది. మనకు మొత్తం 6 ఋతువులు ఉన్నాయి తెలుసు కదా. వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరత్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు. సో ఈ శరత్ ఋతువు మనకి ఇంగ్లీష్లో చెప్పుకోవాలంటే ఆటమ్ అండి. వానలు అన్నీ తగ్గిన తర్వాత వెదర్ ఎలా ఉంటుంది, క్లైమాటిక్ కండిషన్స్ ఈవినింగ్స్ అయ్యేటప్పటికి మనకి ఈవినింగ్స్ చాలా కూల్ డౌన్ అయ్యి ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది. మోరోవర్ ఏంటంటే ఈ పర్టికులర్ సీజన్ కొంచెం నెగిటివ్ థింగ్స్కి ఎక్కువగా లొంగి ఉంటుందన్నమాట. లైక్ మనం చాలా అన్హెల్దీ ఇన్సిడెంట్స్ చూస్తాం, లైక్ యాక్సిడెంట్స్ కానీ. చాలా వరకు మీరు అబ్జర్వ్ చేస్తే అక్టోబర్ నవంబర్లో డెత్ రేట్ కూడా ఎక్కువగానే ఉంటుంది. I'm sorry ఈ కాన్సెప్ట్ టచ్ చేసినందుకు, డీప్గా ఇంకా దాని మీద మాట్లాడను. సో ఇట్లాంటి ఎటువంటి నెగిటివ్ బాధలు ఆర్ థింగ్స్, సారోస్ మన జోలికి రాకుండా ఉండడానికి మనము అమ్మవారిని, అమ్మవారు అంటే ఎవరు? ప్రకృతి. సో ప్రకృతిలో మార్పులు వచ్చాయి కదా, అందుకని సెలబ్రేట్ చేసుకుంటూ అమ్మవారిని 9 రోజుల పాటు మనము పూజించుకుంటాం అన్నమాట. ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటూ ఇన్ the sense Sarath ఋతువు వచ్చింది కదా, అందుకని చెప్పి చాలా హాయిగా ఈ ఫస్ట్ 9 డేస్ చేస్తాం. మరి దేవీ నవరాత్రి, దుర్గా నవరాత్రి అని ఎందుకు అన్నారు అంటే, మనకి యూజువల్గా వసంత ఋతువులో వసంత నవరాత్రులని, శరత్ ఋతువులో శరన్నవరాత్రులని, ఇంకా పలు గుప్త నవరాత్రులు అవి చేస్తున్నారు ఈ మధ్య. వాటి గురించి నాకు అంత అవగాహన లేదు, ఎందుకంటే మా పెద్దవాళ్ళు ఎవరు అవి చేయలేదు కాబట్టి. సో ఈ శరన్నవరాత్రి మాత్రం మనందరం చేసుకుంటాం. మేము ఇంత క్రితం విజయవాడలో ఉండేవాళ్ళం కాబట్టి ఎంత పండగ వాతావరణం కూడా మేము అది అనుభవించాం. ఆ టైంలో అమ్మని దర్శించుకోవడం కూడా మేము చేసుకున్నటువంటి మహా భాగ్యంగా భావిస్తున్నాను. మనము మనుషులకి ఎంత ఉన్నా ఏమి ఉన్నా దానికి ఒక ఫుల్ స్టాప్ ఉండదు, అవును కదా? చాలా కోరికలు కలుగుతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇవాళ నేను ఒక కొత్త చీర కొనుక్కున్నాను, కానీ రేపు ఎవరో ఇంకొక దానికంటే బెటర్ది కొనుక్కుంటే అబ్బా నాకు అది కావాలి అనిపిస్తుంది. ఇలా చిన్నదాని నుంచి పెద్దదాని వరకు అంతులేని ఆశ మనిషికి ఉంటుంది. అది లేదు ఇది లేదని మనం బుంగ మూతి పెట్టుకోనో అలిగో డల్గా అయిపోతుంటాం. ఇలాంటి చిన్న చిన్న వాటిని, ఇవి నేను ఎగ్జాంపుల్గా చెప్పాను. ఇవే కాకుండా పెద్ద పెద్ద బాధలు, సారోస్ కూడా మనకు ఉంటాయి. వీటన్నిటినీ మనము డిఫీట్ చేయడం ఎలా అవుతుంది? ఓన్లీ త్రూ ఆ శక్తి యొక్క నామస్మరణతో జపంతో అవుతుందన్నమాట. దీనికి ఎగ్జాక్ట్గా రెప్లికా మనకి మహిషాసురుడు ఎవరైతే ఉన్నారో ఆయన అగ్నిదేవుడి యొక్క బ్లెస్సింగ్స్తో డిఫరెంట్ డిఫరెంట్ ఫామ్స్ చేంజ్ చేసుకుంటూ అతను ఏంటంటే మహిషాసురుడు డిఫరెంట్ ఫామ్స్ ఏ విధంగా అయితే చేంజ్ అవుతాడో మనిషి మూడ్ కూడా బద్ధకం, ఆనందం, దిగులు, బెంగ, కోపం, పక్కన వాళ్ళ మీద ఇంకా రకరకాల ఫీలింగ్స్ ఉంటాయి చూడండి, లైక్ క్రోధం, జెలసీ, ఇవన్నీ. సో ఈ విధంగా మనిషి కూడా డిఫరెంట్ టెండెన్సీస్తో ఉంటూ ఉంటాడు. అమ్మవారు మహిషాసురుడితో 9 రోజుల పాటు 9 రాత్రులు ఈ విధంగా ఒక యుద్ధం జరిపిన తర్వాత అప్పుడు మనకి దసరా అన్నది వెలుగులోకి వచ్చింది. ఇంతే కాకుండా దసరా రోజు విజయదశమి పురస్కరించుకుని మనము జమ్మి చెట్టుకు పూజ చేస్తాం. జమ్మి చెట్టు మీద ఎందుకు పూజ చేస్తాము? ఆ రోజు అర్జునుడు తన ఆయుధాలన్నీ అక్కడ దాచిపెట్టాడు అని ఆ వాహన పూజలు అవన్నీ ఆయుధ పూజలు ఆ రోజు చేసుకుంటాం. ఇదే కాక రామాయణం పరంగా చూస్తే ఆ రోజు రాములు వారు రావణ సంహారం జరిపి వస్తారు. చాలా ప్రాంతాల్లో 10 తలల రావణుడి విగ్రహాన్ని దహనం కాల్చుతారు కదా. సో ఒక్కొక్క ప్రాంతం వారు ఒక్కొక్క విధంగా ఈ దసరా నవరాత్రుల్లో మనకి పూజ చేయడం చూస్తూ ఉంటాం. సో ముఖ్యంగా ఏంటంటే దుర్గా నవరాత్రి, శరన్నవరాత్రి ఆర్ దేవీ నవరాత్రులలో మనము మెయిన్గా తెలుసుకోవాల్సింది హ్యాపీనెస్, ఇలాంటి వాటిని ఇంకా పెంచుకుంటూ ఎటువంటి సారో మనల్ని డిఫీట్ చేయకుండా ఉండడానికి ఆ తల్లిని పూజిస్తాం అన్నమాట. సో మీరందరూ కూడా తప్పకుండా ఈ శరన్నవరాత్రిని బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అయితే 9 రోజులు మనమైతే అమ్మవారికి 9 అవతారాల్లో రకరకాల ప్లేసెస్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చేసుకుంటుంటారు. స్టాండర్డ్గా మనము తీసుకునేది ఏంటి అంటే కొలమానం మనకి ఇక్కడ ఇంద్రకీలాద్రి పైన కనకదుర్గ, ఆవిడకి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం వేసి ఒక్కొక్క విధంగా ఆవిడని అలంకరించి ఒక్కొక్క రంగు చీర ధరింపజేసి ఒక్కొక్క విధంగా నైవేద్యం పెడుతూ ఉంటారు. మనం యాజ్ it ఈస్గా అక్కడ ఎలా చేస్తారో అలా చేసుకోలేకపోయినా ఇప్పుడు మనకి చాలా ఇన్ఫర్మేషన్ అయితే వచ్చే ఉంది. నేను దీని రిలేటెడ్గా ఒక షార్ట్ కూడా పోస్ట్ చేశాను ఒక 2-3 డేస్ ముందు, అది మీరు అబ్జర్వ్ చేసి ఉంటే. మొదటి రోజు శైలపుత్రి ఆర్ స్వర్ణ కవచాలంకృత దేవి, ఆ రోజు అమ్మవారు ఈ విధంగా బంగారు రంగు చీర ధరించుకుని ఉంటారు, ఈ ప్రసాదం పెట్టాలి, ఇలాగన్నీ ఉంటాయన్నమాట. సో నేను కూడా అదేవిధంగా రోజు మీకు రేపొచ్చే అలంకారం గురించి ముందు రోజే వీడియో షేర్ చేస్తూ ఉంటాను, తప్పకుండా చూడండి. ఇన్ఫర్మేటివ్గా ఉండాలని నేను ప్రయత్నిస్తున్నాను, మరి ఎక్కువ ఎలాబొరేట్ చేయకుండా. సో చూస్తూ ఉండండి.
ఇంతవరకు ఎవరైతే వీడియోని కంటిన్యూస్గా చూసారో మీరు ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు తెలియకపోయినా తెలుసుకొని చెప్తాను. వెల్, దేవీ నవరాత్రి తొలి రోజున అమ్మవారిని స్వర్ణ కవచంతో అలంకరింపచేసి ఈ రూపంలో దుర్గాదేవి అష్టభుజాలతో నక్షత్రాల కన్నా అధికమైన కాంతి కలిగిన ముక్కుపుడక ధరించి బంగారు ఛాయ కలిగిన మోముతో దర్శనమిస్తుంది. సింహవాహనాన్ని అధిష్ఠించిన అమ్మ శంఖం, చక్రం, గద, శూలం, పాసం, మహాఖండం, పరిఘ అనే ఆయుధాలను ధరించి ఉంటుంది. ఈ తల్లి అంతేకాకుండా ఈ తల్లి సకల శత్రుబాధలను నివారిస్తుంది. ఆకర్షణ శక్తి, ఆరోగ్య ప్రధాన లక్షణం కలిగిన స్వర్ణ కవచాన్ని ధరించిన దుర్గను ఆరాధిస్తే మనకి సకల విజయాలు లభిస్తాయి అని చెప్తున్నారు. సో మనం కూడా మనము అమ్మవారిని స్వర్ణ కవచాలంకృత దేవిగా ఆరాధిస్తాం కదా. స్వర్ణం అంటే గోల్డ్, గోల్డెన్ కలర్లో ఏదైనా మీరు డ్రెస్ శారీయో వేసుకుని చక్కగా yellow shade flowers, gold colour అంటే ఎల్లో షేడ్లోనే ఉంటుంది కదా ఇంచుమించు. సో ఆ కలర్లో పువ్వులు దొరికితే చక్కగా తెచ్చుకుని చామంతులో ఏవైనా పూజ చేసుకోండి. అంతేకాకుండా అమ్మవారికి ఈ పర్టికులర్ రోజున తీపి బూందీని, శనగల్ని నైవేద్యం పెట్టాలి, ఇష్టపడతారు అమ్మవారు అని అన్నారు. ఇప్పుడు నా దగ్గర ఉన్న రీసెర్చ్ లిస్ట్ ప్రకారం ఒకటి ఉంటుంది, మీ పెద్దవాళ్ళు ఏం ఫాలో అవుతారో మీరు అది ఫాలో అవ్వచ్చు. ఖచ్చితంగా తీపి బూందీయే పెట్టాలి అంటే అవదు. మనం ఇంట్లో ఈ మధ్యకాలంలో ఎవరు లడ్డూలు తీపి బూందీ చేయడం లేదు కాబట్టి మొదటి రోజున చక్కగా పులగం కానీ పరవన్నం కానీ మీ కంఫర్ట్కి తగ్గట్టు వండొచ్చు. బట్ నాకు మా ఫ్రెండ్ ఎవరైతే వాళ్ళ హస్బెండ్ ఆలయం రిలేటెడ్గా పని చేస్తారు కాబట్టి వాళ్ళు నాకు ఇచ్చిన ఒక ఫార్మెట్ ప్రకారం అయితే తీపి బూందీ మరియు మన శనగలు పోపు వేసి సుండల్లా చేసి పెడతాం కదా, నైవేద్యం పెట్టండి అని రాసిందనమాట అందులో. హోప్ మీకు ఏది కంఫర్ట్ ఉంటే అది చేయండి. ఇలాగే యూట్యూబ్లో చెప్పారు కదా అన్నట్లు మాత్రం ఏ పూజ చేయకండి. మీ మనసుకి మీ బ్రెయిన్కి ఆ రెండు సింక్రనైజేషన్లో ఉండి దేవుణ్ణి చూసినప్పుడు హ్యాపీనెస్తో కోరికలు గుర్తు రాకూడదు మనకి. ఆ సోల్ టు సోల్ కనెక్షన్ని మెయింటైన్ చేయగలిగితే చాలు. చక్కగా మనకి ఇట్లాంటి పూజలు వ్రతాలు మనసు నిమగ్నం చేసుకోవడానికే పెట్టారు పెద్దవాళ్ళు ఆ రోజుల్లో. అందుకని మనం కూడా చక్కగా ఈ నవరాత్రుల్ని హ్యాపీగా చేసుకుందాం. చూసారు కదా, స్వర్ణకవచాలంకృత దేవి గురించి మనం తెలుసుకున్నాము. చక్కగా మనసుని లగ్నం చేసుకుని సోల్ టు సోల్ కనెక్ట్ ఉంటే చాలు దేవుడికి. మీకు బీజాక్షర మంత్రాలు అవేమీ అవసరం లేదండి. చక్కగా డిటర్మినేషన్తో, డెడికేషన్తో, కాన్సన్ట్రేషన్తో పూజ చేయగలిగితే అమ్మ మనకి అన్ని విధాల పాజిటివ్ యాటిట్యూడ్ని కలగజేస్తుంది. తద్వారా మనం అన్ని మంచి పనులు చేసుకోవడానికి ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం. సో ఈ వీడియోని చూసి ఎంకరేజ్ చేస్తే రేపటి వీడియోలో మళ్ళీ మనము రెండో అవతారం గురించి మాట్లాడుకుందాం. Thank you once again. See you in tomorrow's video.